SV7 న్యూస్కి స్వాగతం.
గుడిబండ మండల కేంద్రంలోని లాయర్ శివకుమార్ ఇంటి అలంకరణలో టీడీపీ మండల అధ్యక్షులు లక్ష్మీ నరసప్ప మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత మరియు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మరియు రాష్ట్ర ప్రభుత్వం పైన నిరాధారమైన వ్యాఖ్యలు చేయన్న సిగ్గుచేటని పైరయ్యారు. ఈ క్రమంలో టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి శ్రీనాథ్ మూర్తి, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు మంజునాథ్, జిల్లా లింగాయత్ అధ్యక్షుడు దుర్గేష్, సింగిల్ విండో అధ్యక్షులు మద్దనకుంటప్ప, క్లస్టర్ ఇన్ఛార్జ్ భీమరాజు, మైనార్టీ నాయకుడు షబ్బీర్, లాయర్ శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బిఎన్ లక్ష్మీ నరసప్ప, గుడిబండ మండల్ టీడీపీ మండల అధ్యక్షుణ్ణి. ఈ నియోజకవర్గంలో మంత్రి గారి పర్యటన తరువాత మన వైఎస్ఆర్సిపి సమన్వయకర్త ఈరలక్కప్ప గారు మీడియా ముందు మడకశిరాలో 50 రూపాయల అభివృద్ధి కూడా జరగలేదనే విషయాన్ని చెప్పినారు. ఈరలక్కప్ప గారు, మీరు మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీరు చూస్తున్నారు ఏమేం జరుగుతున్నాయి, మీ కండ్ల ముందు కూడా కనబడుతున్నాయి. ఇప్పుడు మన నియోజకవర్గం అంతా కూడా ప్రతి ఒక్క పంచాయతీలో కూడా ఏమేం జరుగుతున్నాయి మీ కండ్ల ముందు కూడా కనబడుతున్నాయి. ఇప్పుడు మన నియోజకవర్గం అంతా కూడా ప్రతి ఒక్క పంచాయతీలో కూడా 25 నుంచి 30 లక్షల వరకు సీసీ రోడ్లు వేసినారు. అవి కూడా మీ కళ్ళు కనపడుతున్నాయి. ఇంకా మన నియోజకవర్గంలో బోర్లు డ్రింకింగ్ అంటే తాగునీటి సౌకర్యంలో తక్కువగా ఉన్నది అంటే మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు, గౌరవనీయులు శ్రీనివాసమూర్తి గారు కూడా ముగ్గురు కలిసి మన నియోజకవర్గం అంతా కూడా సుమారు 150 బోర్ను డ్రిల్ చేపించి ఆ తాగునీటి సమస్యను పరిష్కరించినారు. ఇలాంటివన్నీ కూడా మీ కండ్ల ముందు చూస్తూ ఏం అభివృద్ధి జరగలేదు అంటే ఇది మీకు ఎంతవరకు సమంజసమో మీరే ఒక దీన్ని అర్థం చేసుకోవాలా. ఎలా అంటే మీరు ఒక సమన్వయకర్త అంటే ఒక పదవిలో ఉన్నారు. రేపు ఎవరైనా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే దానికి ఆన్సర్ ఏం చేయాలా అనే అర్థం కూడా లేకుండా మీరు ఈ విధంగా విమర్శించడం తగదు.
ఈనాడు 2-3 రోజుల నుంచి వైఎస్ఆర్
ఈరలక్కప్ప గారు, మడకశిర ఇన్ఛార్జ్ అయినటువంటి ఈరలక్కప్ప గారు కొన్ని అనుచిత మాటలు మాట్లాడుతున్నారు. వారికి ఉన్నటువంటి పరిజ్ఞానమే లేదు. ఎందుకంటే మడకశిర తాలూకాలో ఈ 13 నెలలు అభివృద్ధి పనులు ఏం జరుగుతున్నాయని ప్రజలకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన నాకు ఎక్కడ ఇన్ఛార్జ్ పదవి పోతుంది అనే ఉద్దేశంతో, దీన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈనాడు లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఈరలక్కప్ప గారు, నీవు చూస్తున్నావు, మీ ఊర్లో సీసీ రోడ్ అయితేనేమి, మా మండల వ్యాప్తంగా 5 కోట్లు సీసీ రోడ్లు వచ్చినాయి. అదేవిధంగా తాలూకా వ్యాప్తంగా 15 కోట్లు సీసీ రోడ్లు అయితేనేమి, తాగునీటి కోసం సుమారుగా 200 బోర్లు అయితేనేమి, మరియు అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ అయితే సుమారు 600 ట్రాన్స్ఫార్మరు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా కలెక్షన్ లేదు. అదేవిధంగా మెటీరియల్ కూడా ఈనాడు అన్ని కూడా సరఫరా చేస్తున్నారు. అదేవిధంగా సబ్స్టేషన్లు అయితే మా మండలానికి ఒక కికేపల్లికి ఒక శాంక్షన్ అయ్యి ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పోతే ఎన్నో ఇప్పుడు చెప్తా ఉన్నారు, మొన్ననే నిన్ననే ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసినారు. మా అభివృద్ధినేమి, మా కథ ఏమనేది సుమారుగా 10,000 కోట్లతో మేము అభివృద్ధి చేస్తూ ఉంటే ఈనాడు ఏమి లేదు, ఎక్కడ ఏమి చేయరు, ఏమి అభివృద్ధి జరుగుదు అనే నీవు మాట్లాడుతున్నావే, నీకు పరిజ్ఞానం ఉందా? నీకు పరిజ్ఞానం ఉందా ఈరలక్కప్ప గారు? నీవు వాస్తవంగా చెప్పాలంటే ఒక మెంబర్కి ఎక్కువ, సర్పంచ్కి తక్కువ.
ఇక్కడ ఆఫ్ చేసుకో. అట్లా ఉన్నప్పుడు ఇక్కడ ఆఫ్ చేసుకుంటే ఆఫ్ అవుతుంది, ఇక్కడ ఆన్ అవుతుంది.
నీకు ఈ తాలూకా గురించి, అభివృద్ధి గురించి తెలీదు.
మెసేజ్ పెట్టాక 2 నిమిషాలకు ఒకటి అయితే అర్జెంట్గా పోతుంది.
నీవు ఒక మడకశిరాకి వారంకి ఒక తూరి పోతావో లేకుంటే నెలకు రెండు తూర్లు పోతావో తెలియదు, కానీ మడకశిర పోయి అన్ని గ్రామాల్లో పరిశీలించు, ఎక్కడ అభివృద్ధి జరిగింది, ఎక్కడ అభివృద్ధి జరగలేదని తాలూకా గురించి చూసి నేర్చుకో. ఎందుకంటే నీవు ఎక్కడ తిరగకుండా, ఎక్కడ పోకుండా నీ ఇంట్లో కూర్చొని ఏదో ప్రెస్ మీట్కి ఎవరో చెప్పిన మాటల్ని ఎవరో చెప్పిన ఒక స్లిప్ని తీసుకొని నీవు చెప్తున్నావు. అంతేగాని నీకు స్వతంత్రంగా బుద్ధి లేదు, నీకు ఇంకిత జ్ఞానం లేదు. ఎందుకంటే అభివృద్ధికి సహకరించాలి కానీ అభివృద్ధికి సహకరించకుండా లేనిపోని అబండాలని సృష్టిస్తున్నావు. ఇది ఎంతవరకు నీకు తగుదని అడుగుతున్నాను. అదేవిధంగా పోతే ఈనాడు సోలార్ ప్లాంట్ అయితేనేమి, డిఫెన్స్ కంపెనీ అయితేనేమి, ఫ్యాక్టరీ అయితేనేమి, ఇవన్నీ కూడా సుమారుగా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా బైపాస్ కెనాల్ కోసం శాంక్షన్లు ఉన్నాయి. ఇవన్నీ రైతుల కోసం ఎన్నో ఇది చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయకత్వంలో నేడు తల్లికి వందనం పథకం అయితేనేమి, పెన్షన్ విషయాలు అయితేనేమి, మరియు ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ఈ ఆగస్టు 15వ తారీఖున ఉచిత బస్సు సౌకర్యం అయితేనేమి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు చెప్పినవి అన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టినవి అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఏమి చెప్పిందో అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అవన్నీ చూసి ఓర్వలేక మీ నాయకుల అవినీతి, అక్రమాలు, మైనింగ్ దోపిడీ అయితేనేమి, లిక్కర్ దోపిడీ అయితేనేమి, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. చేసి జైల్లో ఉన్నారు. మీకు ఇప్పుడు కూడా నాకు జ్ఞానం లేదా? ప్రజలు మీకు బుద్ధి చెప్పినారు. మీకు 11 సీట్లకు మాత్రమే పరిమితం చేసినారు. అవన్నీ ఇంకా పోతే మీరు రాబోయే దినాల్లో జీరో, మీకు ఒక ఎమ్మెల్యే కూడా గెలిచేదానికి అర్హత లేదు. అందువల్ల దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడే ప్రజలు మిమ్మల్ని చీతో కొట్టినారు. దయచేసి రాబోయే దినంలో ఈరలక్కప్ప గారు నీకు చెప్తున్నాం, ఇటువంటి విమర్శలు చేయొద్దు. నీవు ఏమని చేస్తే అభివృద్ధి కోసం సహకరించు, అంతేగాని లేనిపోని అబండాలు మాట్లాడొద్దు. నీ ఉనికిని కాపాడుకునే దానికి లేనిపోని ఎమ్మెల్యే మీద, ఎమ్మెల్సీ మీద మరియు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తా ఉన్నావు.
హలో. ಮಾಡಲ್ಲ.
వాళ్ళ అభివృద్ధి అనేది ప్రతి దినం ప్రజల దగ్గర నుంచి ప్రజల కోసమే వాళ్ళు పాటుపడుతున్నారు.
ಅಳಸು ಅಳಸು ಅಳಿಸಿ ಸಂಜೆ ಮಾಡ್ಬೇಡ.
నీవు ఏనాడు కూడా ఎప్పుడు కూడా నీవు ప్రజలు లేవు.
ಅದು ಸರಿ ಕಾಣ್ತಲ್ಲ.
ఏదో ఒక లక్కీగా నీకు ఒక టికెట్ వచ్చింది.
ಲೇಟಾಗಿ.
లక్కీగా వచ్చిన దానికోసం నీవు దాన్ని లక్కీగా తీసుకున్నావు, అంతేగాని రాబోయే దినం టికెట్ రాదు.
ಹ್ಞೂ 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 ಸರಿ. ಯಾರ್ಯಾರು ಬಂದಾರ?
నీవు ఆశించొద్దు, నీ లేనిపోని ఆరోపణలు చేయొద్దు, చేస్తే బాగుండదని చెబుతూ అందరికీ నా నమస్కారం.
ಫೋಟೋ ಹೊಡ್ದಕ್ಕೆ ಯಾರ್ಯಾರು ಬಂದಾರ? ಹಾಂ. ಹ್ಞೂ, ಫೋಟೋ ಹೊಡ್ದು.